నవ్వు ఆరోగ్య ఔషధం. అర్థవంతమైన ప్యారడీ పద్యాలతో కాసేపు సరదాగా నవ్వుకుందామా? నవ్వుల ప్రపంచానికి స్వాగతం. టీచర్, స్టూడెంట్స్, ఈరోజు నేను మీకు మేడిపండు చూడ పద్యం చెప్తాను. స్టూడెంట్స్, సరే టీచర్. మేడిపండు చూడ మేలిమైయుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిన బింకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. టీచర్, రోజు ఇదే పద్యాలు విని బోర్ కొడుతుంది, ఏదైనా కొత్తగా చెప్పొచ్చు కదా టీచర్. సరే, అయితే ఈ పద్యం మీద పారడీ పద్యం చెప్తాను చూడండి. మొదటిది, సెల్ ఫోన్ చూడ చిత్రముగా నుండు, దాని బిల్లు చూడ కళ్ళు బైర్లు కమ్ము, దాని ఎఫెక్టు చూడ భయంకరంగా నుండు. చెడ్డ అలవాట్లు ఆకర్షణీయం, కానీ ఎప్పటికైనా అవి చేటేనురా, నీ గోల ఏలా వినరా బాలా. టీచర్, ఇలాంటిది ఇంకోటి చెప్పరా? సరే చెప్తాను చూడండి. తేనె పట్టు చూడ చిత్రముగా ఆగుపించు, తేనెమయమై ఉంటుందనిపిస్తుంది కాబట్టి. దాన్ని తట్టి చూడ దిక్కులు దద్దరిల్లు, తోలు ఊడి తిక్క కుదురును కాబట్టి. చెడ్డవారితో స్నేహం కూడా ఇంతేనురా, మానరా ఆ స్నేహాలు, సాధిస్తావురా విజయాన్ని. నచ్చిందా పిల్లలు? నచ్చింది టీచర్, మేము ఇంటికి వెళ్ళాక కూడా ఇది అందరికీ చెప్తాం. అందరికీ అర్థమయ్యేలా సింపుల్గా మరియు ఆకర్షణీయంగా ఉన్న ఈ అర్థవంతమైన పారడీ పద్యాలు మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను.